హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి మీకు నచ్చితే, ఒకవేళ మీకు వీలుంటే కామెంట్ కూడా చేయండి. అలాగే ఇప్పుడైతే ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, పూర్తిగా చూసేసేయండి. ఇది వచ్చేసి మొన్న నిమజ్జనం, నిన్న నిమజ్జనం, నిన్ననా మొన్ననా, సారీ మొన్న నిమజ్జనం రోజు ఈవినింగ్ అనమాట. అలాగే నిన్న ఈవినింగ్ కొంచెం కొంచెం కొంచెంగా షూట్ చేశాను. కొంచెం పని ఎక్కువగా ఉండడం వల్ల, ఇంట్లో పని అది కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల వీడియోస్ రెగ్యులర్గా అంటే పెడుతున్నాం, కానీ మనకి డైలీ రొటీన్ అయితే పెట్టట్లేదు. ఇంకా మళ్ళీ ఫస్ట్ వస్తుంది కదా, యూట్యూబర్స్కి ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మామూలు శాలరీస్ పడ్డట్టుగా ఫస్ట్ రోజు కొంచెం 1 వీక్ వరకు కొంచెం మంచిగా కొంచెం లెంతీగా అట్లా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఒక 15 డేస్ వరకు అట్లా మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ రోజు మాత్రం ఖచ్చితంగా మనకి ఛానల్లో, ప్రతి ఛానల్లో కూడా ఒక వీడియో అలా పడాలనేసి ఫస్ట్ నుంచి అలా పెట్టుకున్నాము. ఫస్ట్ ఫస్టే అట్లా ఎప్పుడైనా ఒకసారి ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు, వీడియోస్ ఏం షూట్ లేనప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళినప్పుడు అట్లా ఎప్పుడైనా ఒకసారి మిస్ చేస్తాం. కానీ లేదంటే ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్కి వీడియో అయితే ఉండాల్సిందే. ఇంకా ఫస్ట్ నుంచి అయితే నెక్స్ట్ మంత్ నుండి కొంచెం అంత హడావిడి ఏముండదు, బయటకు వెళ్ళేది కానీ అటు ఇంకా ఊర్లోకి వెళ్ళేది కానీ ఏముండదు. కాబట్టి రెగ్యులర్గా పెట్టడానికి మనకి ఫుల్ డే వ్లాగ్స్ కానీ, మార్నింగ్ చాలామంది మిస్ అవుతున్నారు, కుకింగ్, టిఫిన్స్, పిల్లలకి ఇవన్నీ చేయడము మిస్ అవుతున్నా అని పెట్టారు కామెంట్స్. చాలా చాలా thank you so much అండి. ఇంకా అవే వీడియోస్ అయితే మనకి Maa Palle Vantaలో ఏవైతే వ్లాగ్స్ వస్తాయో, ఇల్లు క్లీనింగ్వి, టిఫిన్స్, పిల్లలకి స్నాక్స్, మార్నింగ్ లంచ్ బాక్సెస్, ఇల్లు క్లీనింగు అవన్నీ కూడాను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఉన్న వ్లాగ్స్ వరకు అయితే కంప్లీట్ చేసేస్తాను ఈ 2 డేస్లో. ఇంకా రేపైతే సాటర్డే కదా, పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది దీవెన వాళ్ళ స్కూల్లో. అలాగే జీటీటీ ఎగ్జామ్ ఉందంట. ఏంటది జీటీటీ అంటే? Gautam talent test.
test.
200 200 pay చేయాలంట పిల్లలకి. మెయిన్ అంటే దాంట్లో ప్రైజ్ మనీ కూడా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకేమో 500 అంతేనా?
లెవెల్స్ ఉన్నాయి. First level, 1 level, second level.
అదే వన్ అదే దాంట్లో ప్రైజ్లు అనమాట. అవి లెవెల్స్ కాకుండా మన భాషలో చెప్పుకోవాలనుకుంటే ఫస్ట్, సెకండ్, థర్డ్.
టెస్ట్లే 2 టైప్స్ ఉన్నాయి, లెవెల్ 1, లెవెల్ 2 టైప్స్.
అదే నేను కూడా అనేది మన భాషలో చెప్పాలంటే అట్లనే ప్రైజ్ లాగా చెప్తున్నా ఎగ్జామ్ని.
నేను అనేది అందుకే ప్రైజ్లే కాదు, లెవెల్స్ కూడా ఉన్నాయి అంటున్నా. సెప్టెంబర్లో ఒకటి ఉంటుంది, మళ్ళీ జనవరి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరిలో సెకండ్ లెవెల్, అట్లా.
లెవెల్ అట్లుంటుంది అనమాట. 20,000 ఒకటి ఉందన్నమాట. మెయిన్ డబ్బుల కోసం కాదని, కానీ పిల్లలకి ఇప్పటి నుంచి కొంచెం ఎగ్జామ్స్ ఇలాంటివి అటెంప్ట్ చేయడం అలవాటు అయితే మనకి ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఏదైనా ఎగ్జామ్కి వెళ్ళాలన్నా టెన్షన్, భయం ఉండదు. మా దీవెన్ బాబుని కూడా రాయమంటున్నాం మేము.
రాస్తానే అంటుండు.
రాస్తా అనే అంటుండు. మేము కూడా ఎంకరేజ్ చేసామన్నమాట. తనకి బాగా ఇంట్రెస్ట్ వచ్చింది ఈసారి. ఈ మధ్య ఎందుకో స్కూల్ అసలు డుమ్మాలు కొట్టట్లేదు, పోనని అనట్లేదు, ఇంట్రెస్ట్గా వెళ్తున్నాడు. ఎక్కడికైనా రమ్మన్నా వెళ్ళమన్నా సరే నేను వెళ్ళను, ఆబ్సెంట్ అవుతుంది, పెండింగ్ వర్క్స్ ఉంటాయి,
యోధ వాళ్ళు ఇంటికి రమ్మన్నా కానీ పోవట్లేదు వాడు.
ప్రాజెక్ట్ వర్క్లు ఉంటున్నాయి, వాళ్ళ ఫ్రెండ్స్ మళ్ళీ అన్నీ అయిపోతాయి తొందరగా, నాది నేను వెనకుంటాను, పెండింగ్ ఉంటాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఈ ఇయర్ ఎందుకు బాగా చేంజ్ అయిపోయాడు మా దీవెన్. పెద్దోడు అవుతున్నాడు కదా, వాడికి అంటే మనం ఎవరికైనా సరే ఎంత చెప్పినా ఎక్కదనమాట బుర్రకి. వాళ్ళంతటా వాళ్ళకి తెలిస్తేనే అది ఎప్పటికీ ఉంటుంది అని నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు మనం ఇది చెయ్యి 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 అని చేయించి చెప్తే అది అంటే వాళ్ళకి రాంది, వాళ్ళకి ఓన్గా రాంది మనం ఎంత చెప్పినా వేస్ట్ అనమాట. వాళ్ళకి ఎప్పుడైతే చేయాలనిపిస్తుందో అది చేసినప్పుడే ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దీవెన్ బాబు విషయంలో, పిల్లల విషయంలో అయినా పెద్దవాళ్ళ విషయంలో అయినా అంతే. వాడికి ఇంతకుముందు లేపి అంటే స్కూల్ పంపించేసరికి పెద్ద తలనొప్పి వచ్చేది. మా వారు కూడా అప్పుడు నాతో పాటే లేచేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ ఇయర్ అయితే అలా ఏం లేదు, వాడే ముందుగా లేచి రెడీ అవుతున్నాడు. మంచిగా రెడీ అవ్వి అన్నీ అంటే వాటర్ పట్టుకోవడం కానీ, అన్ని బ్యాగ్స్ రెడీ పెట్టుకోవడము, యూనిఫామ్ పెట్టుకోవడము, త్వరగా ఫ్రెష్ అప్ అవ్వడము, ఇంక చెప్పక ముందుకే <clears throat> అలవాటు అయిపోతూ ఉందన్నమాట. వాడికి అలవాటైంది, వాడికి చెయ్యాలనే ఆలోచన వచ్చింది కాబట్టి ఇంకా మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్ అని చెప్పాను కదా వ్లాగు. ఇక్కడ క్యాబేజీ కర్రీ చేస్తున్నాను. క్యాబేజీ ఊరికే తినరు మా వాళ్ళు, ఎగ్గో లేదంటే దాంట్లో శనగపప్పు వేసి తింటారనమాట. నేను వీళ్ళు రావడానికి ముందు ఒక 1 అవర్ ముందే శనగపప్పు ఉంది ఇంట్లో, అది నానబెట్టేసి ఉంచాను ఒక 2 పిరికెళ్ళు. ఒక గంట నానబెట్టి ఒక 5 to 10 minutes అయితే ఉడకబెడతాను పక్కన స్టవ్ పైన. ఇప్పుడు కర్రీ అయితే తాలింపేస్తున్నాను. టమాటో వేసినా తినరు, మామూలుగా ఉట్టిగా అంటే కొంచెం ఫ్రై చేస్తే తింటారనమాట. ఆనియన్స్ ఎక్కువగా వేసి క్యాబేజీ, లేదంటే ఎగ్స్ అన్నా వేయాలి. ఇక్కడ నాకు కంకణం దారం అది ఫోల్డ్ చేస్తూ ఉంటే పోతూ ఉంది, కట్ చేద్దామంటేనేమో అది గుర్తుండట్లేదు, అది ఫోల్డ్ చేస్తేనేమో మళ్ళీ వచ్చేస్తూ ఉంది. ఫైనల్గా కర్రీ అయితే స్టార్ట్ చేశాను. మీరు ఎలా చేస్తారు క్యాబేజీతోటి? క్యాబేజీతో చాలా రెసిపీ చేయొచ్చు. ఫ్రైడ్ రైస్లో, మంచూరియా, ఇంకేం చేస్తారు, క్యాబేజీ మోమోస్ చేస్తారు. దీవెన ఈ క్యాబేజీ చూసి అమ్మ మోమోస్ చేయొచ్చుగా చాలా రోజులైందని అడిగింది. నేనేమో కర్రీ చేసేసాను. మళ్ళీ ఈరోజు కూరగాయలు తీసుకురావాలి, తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మోమోస్ అయితే చేస్తాను. వితౌట్ ఆయిల్ అనమాట మోమోస్, చాలా బాగుంటాయి టేస్ట్. తాలింపు వేసేసుకున్నాను. నేను వంట చేసేసరికి 6 అయిందా 6:30 అయిందా వీళ్ళు వచ్చినప్పుడు. ఇంకా అప్పటికే మా వారు వస్తుండగానే గీజర్ వేయండి, టీ పెట్టేసి రెడీగా ఉంచండి అని చెప్తారు. టీ అయితే పెట్టి రెడీగా ఉంచాను పక్కన. దీవెన్ బాబు కోసం పాలు కూడా కాబెట్టాను, ఈవినింగ్ తాగుతాడు కదా. స్కూల్ నుండి వచ్చిన తర్వాత కొంచెం ఉప్మా చేస్తే తినేశాడు. నెక్స్ట్ ఏమో ఇంకా పాల కోసం వెయిటింగ్ అనమాట.
టీ మరిగిపోయి మరిగిపోయి పక్కన ఉంది. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. శనగపప్పు కూడా ఉడుకుతూ ఉందన్నమాట. నేనైతే కర్రీ తాలింపు వేసేసాను, ఆనియన్స్ వేసాను, కరివేపాకు వేసాను. పచ్చిమిర్చి లేదు ఇంట్లో ఈరోజు. పచ్చిమిర్చి లేక మార్నింగ్ పోపన్నంలో కూడా కారం వేసాను. దీవెన అంటుంది ఎట్లా ఇది పోపన్నమా, మామూలు కారం అన్నం ఉన్నట్టుంది, వద్దని పాపం తినలేదు. బనానాస్ తినేసి వెళ్ళారు. ఇంకా స్నాక్స్ కోసం అనేసి వినాయకుడి దగ్గర పెట్టాం కదా ఫ్రూట్స్ అవి, పొమ్మోగ్రానైట్ అవి ఉంటే ఒలిచేసి పెట్టేశాను అనమాట. క్యాబేజీ కూడా తాలింపులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెడితే చక్కగా మగ్గిపోతుంది. ఇది మొత్తం చాపింగ్ బోర్డ్ పైన పట్టట్లేదని ఫస్ట్ కట్ చేసింది కొంచెం ప్లేట్లో వేసేసుకున్నాను. శనగపప్పు ఆలుగడ్డలో వేసిన, అలాగే ఉల్లిగడ్డ శనగపప్పు వండినా, క్యాబేజీ శనగపప్పు వండినా చాలా బాగుంటుంది టేస్టు. పాలకూర శనగపప్పు ఇంకా మనం దీంట్లో గోంగూరలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. వీడి కెమెరా రింగ్ లైట్ ఆన్ చేయగానే వచ్చి హాయ్ చెప్తా ఉంటాడు మా మరిది వాళ్ళ చిన్న బాబు విరాట్. రింగ్ లైట్ చూడంగానే వీడియో తీస్తున్నారని హాయ్ చెప్తాడు. అక్కడ నుంచి రావాలని చెప్తుండు వాళ్ళ అన్నకి. అక్కడ ఉండేది రింగ్ లైట్, ఇక్కడ తీసుకొచ్చిందని చూపిస్తుండు వాడిని తీసుకెళ్ళి. చూడండి వీళ్ళిద్దరు ఆడుతున్నారు. ఇంకా దీవెన వాళ్ళు రాలేదు, ఇప్పుడు వస్తారనమాట. బట్టలు నాకు ప్లేస్ సరిపోక బాల్కనీలో దండాలు, పైన దండము, చైర్ల పైన, డోర్ల పైన, మంచం పైన కూడా ఆరేసాను. దీవెన అయితే షూటింగ్ నుండి వచ్చేసింది, డ్రెస్ చేంజ్ చేసుకుంది అనమాట. హెయిర్కి క్లింపింగ్ పెట్టేసి మొత్తం పోనీ పెట్టేశారు. చాలామంది లాంగ్ హెయిర్ గురించి టిప్ చెప్పండి టిప్ చెప్పండి అని అంటారు. నేనైతే ఎప్పుడూ ఆయిల్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చూపించాను. కలబంద, ఆనియన్స్, మెంతులు, మందార పువ్వులు, మందార ఆకులు వేసేసి కొబ్బరి నూనె వేస్తాం రెగ్యులర్గా రాసుకునేది వేసి బాగా కాగబెట్టి చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకొని వారంలో 2 సార్లు అయితే అప్లై చేసుకుంటాం అనమాట నెత్తికి. ఇంకంతే, తలస్నానం చేయడమే. షాంపూ కూడా ఒక్కటే అని ఏం యూజ్ చేయము. ఒకసారి చిక్ బ్లాక్ ఒకటి, క్లినిక్ ప్లస్ ఒకసారి, మీరా ఒకసారి, అట్లా మా దీవెన్ బాబు వాళ్ళ అక్కకి దిష్టి తీస్తున్నాడు అనమాట. దీవెన్ బాబు బయటికి వెళ్ళి వస్తే వాళ్ళ అక్క తీస్తుంది, దీవెన వెళ్ళొస్తేనేమో వాళ్ళ తమ్ముడు తీస్తూ ఉంటాడు. వాడి బ్యాగ్లో ఏముందా అని చూస్తున్నాడు అనమాట, వాళ్ళ పెదనాన్న ఏం తెచ్చాడా అని. అందులోనేమో లంచ్ బాక్సెస్ పెట్టాను. ఆఫ్టర్నూన్ వెళ్ళారనమాట షూటింగ్ కోసమని. దాంట్లో లంచ్ బాక్సెస్ ఉన్నాయి, అన్నం, పెరుగు, కర్రీ, స్పూన్లు అవి ఉంటాయి. ఇందులోనేమో దీవెనకు సంబంధించిన డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. మా దీవెన అవన్నీ తీసుకొని మంచిగా ఎదురొచ్చి అన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తాడు. ఒకసారి చెప్తే చాలు ఇంకా చేసేస్తూనే ఉంటాడనమాట. వాడికి బాగా ఇంట్రెస్ట్. అది చేయడంతో పాటు దాంతో ఆడతాడు కూడా. ఇంకా అదేమంటుంది దాన్ని, బ్యాగ్ సూట్ కేసు మీద కూర్చొని వీల్స్ ఉంటాయి కదా దానికి, తిరుగుతూ ఉంటాడు. బయటే కాళ్ళు కడుక్కొని వచ్చేస్తారనమాట లోపలికి.
ఇక్కడ అన్నీ పెడుతున్నారు, దాంట్లో ఉందని నేను శనగపప్పు ఉడకబెట్టేసి దాంట్లో ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి కర్రీలో వేశాను. మళ్ళీ కర్రీతో పాటు మగ్గితేనే బాగుంటుంది కదా టేస్ట్, చప్పగా లేకుండా అనేసి. కొంతమంది స్టార్టింగ్లో ఆయిల్లో వేస్తారు, కొంతమంది ఫైనల్గా అయిపోయే ముందు వేస్తారు. క్యాబేజీతో పాటు ఉడికి ఉప్పు కారం కూడా దానికి పడితేనే బాగుంటుంది టేస్ట్. నైట్ బాగా నచ్చింది పిల్లలకి కర్రీ. బాగుందా?
బాగుంది.
చాలా బాగుందండి. ఇట్లా శనగపప్పు వేసిన కర్రీస్ అంటే బాగా ఇష్టం. ఆలు శనగపప్పు నేను చెప్పినట్టు గోంగూర, పాలకూర, క్యాబేజీ, ఉట్టి శనగపప్పు కర్రీ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది గ్యాస్ ఇట్లా ప్రాబ్లం అనేసి తినరు, కానీ రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తినొచ్చు. మనకి ఇప్పుడు శనగపప్పు అయినా పెసరపప్పు అయినా ఏ పప్పులైనా సరే ప్రోటీనే కాబట్టి ఏదో ఒక రకంగా తీసుకోవచ్చు. మేకప్ ఇంకా రిమూవ్ చేసుకోలేదు దీవెన. సుమా అడ్డాకి వెళ్ళారనమాట ప్రోగ్రామ్కి. నేను పిక్స్ కూడా షేర్ చేస్తాను చూడండి, తమ్నెల్లో ఉంటుంది సుమా గారి ఫోటో. అదేమో వేరే మొబైల్లో ఉండే. తొందరగానే అయిపోజేశారు. డైలీ ఎన్ని ఎపిసోడ్స్ చేస్తారు మరి? 2ఆ 3ఆ?
2.
2ఆ? మార్నింగ్ ఒకటి, వీళ్ళదేం సెకండ్ ఎపిసోడ్ అనమాట. ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు అయిపోతుంది. 6 కల్లా ప్యాకప్ అయిపోతే ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. కొన్ని కొన్ని లేట్ అవుతూ ఉంటాయి, అంటే ఎక్కువ జనం ఎక్కువగా ఉన్నప్పుడు, కొంచెం ఏదైనా కంటెంట్ వెరైటీగా ఉన్నప్పుడు మాత్రం లేట్ అవుతూ ఉంటాయి షూటింగ్స్. అలాగా వాళ్ళక్క ముద్దు పెట్టమని అడుగుతుంది, వాడు పెడుతున్నాడు. టీ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా వారికి టీ పోసేసి ఇచ్చేయాలి. దీవెన ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నేను డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను. మొన్న వినాయకుడికి ఫ్రూట్స్ పండ్లు అవి తీసుకురావడానికి, సారీ ఫ్రూట్స్ పండ్లు అన్న ఒకటే కదా, పండ్లు పువ్వులు అవి తీసుకురావడానికి వదిలినప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ కనీసం ఒక 1 మంత్ అయింది అడగబట్టి. మేము తిననప్పుడు తెగ మెట్రో కింద పిల్లర్ కింద మొత్తం అవే ఉండేవి బండ్ల మీద. మేము ఎప్పుడైనా తినాలి దీవెనకు ఆ టేస్ట్ దొరికింది అన్నప్పుడేమో అసలు ఇప్పుడు దాదాపుగా నెల అవుతుంది, ఎక్కడ వెతికినా దొరకట్లేదు. ఫ్రూట్ షాప్లలో లేవు, ఉన్నాయి కానీ వైట్ ఉన్నాయి అనమాట. అవేం దీవెనకు వద్దంట, పింక్వే కావాలంట. ఎక్కడ చూసినా దొరకట్లేదు, బండ్ల మీద లేవు, ఫ్రూట్ షాప్లలో లేవు, ఎక్కడా లేవు. మొన్న ఎందుకు ఆ వర్షంలో వెళ్ళేటప్పుడు ఆ హడావుల్లో అప్పుడు కనిపించాయంట. వాళ్ళ కూతురు కోసం ఆగి మరీ ఇంకా అంత హడావుల్లో కూడా తీసుకొచ్చారు. 3 తీసుకొస్తే ఒకటి కట్ చేసి ఇచ్చాను. పిల్లలకి మామూలు తీసుకొని తినడం వీళ్ళకి అలవాట్లేదు. దీవెన బనానా తింటాడు తీసుకొని, జామకాయ ఒకటి బనానా ఒకటి వాడికి ఫ్రూట్స్లో బాగా ఫేవరెట్ అనమాట. ఇంకా మనం చెప్పనవసరం లేదు, ఫ్రిడ్జ్ పైన నేను బాస్కెట్లో పెట్టేసిన, ఫ్రిడ్జ్ లోపల ట్రేలో పెట్టినా సరే వెతుక్కొని తింటాడు ఆ రెండింటిని. చాలా ఇష్టంగా తింటాడు జామకాయలు అరటిపళ్ళు. దీవెనాకేం ఫ్రూట్స్ తీసుకొచ్చి అవి తిను అని దగ్గర పెట్టి కట్ చేసి స్పూన్ వేసి అన్నీ చేసి ఇస్తే అప్పుడు తింటుంది అనమాట. టీ చూడండి, నేను 2 గ్లాసులు టీ పెడితే అది మరిగి మరిగి ఒక గ్లాసు కూడా అవ్వలేదు.
వాటర్ వేయకుండా పెట్టాం కదా, టేస్ట్ బాగుంటుంది, కాకపోతే కొంచెం అవుతుంది అనమాట. ఫైనల్గా నా కర్రీ కూడా అయిపోవడానికి వచ్చింది, టీ కూడా తాగేశారు. ఇంకా ఫ్రూట్స్ కూడా కట్ చేసి ఇస్తే నేను ఇంకా కిచెన్ కూడా ఉన్న గిన్నెలన్నీ కూడా బాల్కనీలో అట్లా వచ్చి వాష్ ఏరియాలో పెట్టేసుకొని పని అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. టైం 7 అయింది. 7 అయ్యేసరికి నాకు వంట కూడా అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి పిల్లలకి 8, 8:30 అప్పుడు అలా డిన్నర్ అయితే పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళు పడుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ ఉంది కదా, ఫ్రైడే స్కూల్కి వెళ్ళాలి. లేట్ అయినా కూడా దీవెన ఒక్కోసారి మ్యాక్సిమం వెళ్తుంది. ఇంకెప్పుడైనా మరీ లేట్ అయితే 12, 1, 2 అయితే మాత్రం ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళదనమాట. ట్రై చేస్తుంది మ్యాక్సిమం వెళ్ళడానికి. భలే ఉంది కదా, కలర్ బాగా నచ్చుతుంది నాకు ఇది డ్రాగన్ ఫ్రూట్ పింక్ది. అసలు డిఫరెంట్ కలరు, ఎంత షైనింగ్గా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇంతకుముందు మేము అసలు తినకపోయే వాళ్ళం. మొన్న ఈ మధ్య మా అత్తయ్య వచ్చినప్పుడు కొత్తపేటేనా అది ఏరియా ఏంటి, కొత్తపేటలో ఆటోలో పెట్టారంట పింక్వి.
హ్మ్.
100కి 3 ఏమో ఇచ్చారు. భలే స్వీట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆ తర్వాత మళ్ళీ మేము ముత్యాలమ్మ పెట్టుకోవడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ ఊర్లో కూడా డ్రాగన్ ఫ్రూట్స్ చేస్తున్నారు ఇప్పుడు ఊర్లల్లో కూడా. అమ్మ వాళ్ళు అవి డ్రాగన్ ఫ్రూట్స్ పక్కన చేలు వీళ్ళు పనిచేసే దగ్గర పక్కన దాంట్లో వేస్తే తెంపుకొచ్చారంట ఒక 4-5 కాయలు. అమ్మ రెండు తినేసింది, 3 పిల్లలు వస్తున్నారని ఉంచింది. అక్కడ తిన్నాము. అవి వీటికంటే ఎంత బాగున్నాయో టేస్ట్ అవి. అప్పటికప్పుడు తెంపారు కదా చేతిలో నుంచి. అందులో నాటు అవి చిన్నగా ఉన్నాయి, మనకి పిరికడే ఉన్నాయి. నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నా చేయలేదు అప్పుడు. టేస్ట్ ఎంత బాగుంది, కట్ చేసుకుని కూడా తినలేదు, డైరెక్ట్గా ఇలా ఒలిచేసి ఇస్తే మొత్తం కాయకాయ తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తింటే కూడా సేమ్ మనకి బీట్రూట్ టైప్ అంటే ఇది బ్లడ్ పడుతుంది మంచిగా, ఇంకా పిల్లలు కూడా మంచి కలర్ వస్తారంట, హెల్త్కి కూడా చాలా మంచిది. యాక్చువల్లీ ఇది మన దగ్గర ఫ్రూటేనా? ఏ ఫ్రూట్ మన దగ్గర? బనానా, ఇంకేంటి జామకాయలు ఇవి కదా మనవి.
కాశ్మీర్.
యాపిల్ మందేనా?
హ్మ్. ఇండియాలో.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మందా కాదా? మన దగ్గర ఇప్పుడు వేస్తున్నారు కానీ
ఇంతకుముందు అయి ఎక్కువ చైనా వైపు అండి.
కొన్ని కొన్ని ఫ్రూట్స్ చూస్తే వాటి పేరు తెలియదు, ఆ టేస్ట్ ఇంతవరకు చాలా ఫ్రూట్స్ నేను టేస్ట్ చేయని ఉన్నాయి ఇప్పుడు.
మెయిన్ కరోనా దగ్గర నుంచి ఎక్కువ ఫేమస్ అయినాయి. ఆ టైం నుంచి.
షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి మంచి కంట్రోల్ చేస్తుందంట డ్రాగన్ ఫ్రూట్.
హ్మ్. ఎప్పటి నుంచి ఉండొచ్చు గానీ, కరోనా తర్వాత నుంచి బాగా ఫేమస్ అయింది.
ఈ ప్లమ్స్ అని, అవకాడో అని, పియర్స్ అని, ఈ ఫ్రూట్స్ ఇంతవరకు అవకాడో తిన్నా, పియర్స్ ఒకసారి తిన్నా, ఇంకా లీచీ అని బండ్ల మీద పెట్టి అమ్ముతారు కదా, వాటర్ యాపిల్ లాగా ఉంటుంది లోపల, అట్లా ఆ టైప్లో ఫ్రూట్స్ ఇంతవరకు తినలే నేను.
హ్మ్.
ఇంకా గ్రీన్ యాపిల్ లాగా ఒకటి ఉంటాయి, మన ఏమంటారు చిన్నప్పుడు తినేవాళ్ళం గంగరేగ్గాయలాగా, అవి తిన్నాం, కొంచెం చప్పగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ లేని ఫ్రూట్స్ అన్నీ బాగా కాస్ట్లీ ఉంటాయి, ఎందుకో నాకు అర్థం కాదు కదా. ఫుడ్ ఏదైనా సరే కొంచెం క్వాంటిటీ వచ్చి మంచి డెకరేషన్ చేసి టేస్ట్లెస్గా ఉన్నవి హెల్దీ, అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
అలా మొత్తానికైతే సేమియా పాయసం కూడా చేసేసాను. ఇది చేసి 2 డేస్ అయింది. ఈ మధ్య సేమియా బాగా యూజ్ చేస్తున్నాము. ఇది గోధుమ పిండితోటి వీటిది అనమాట. రైస్ ఉంటుంది, మైదా కూడా ఉంటుంది. నేను వీటిదే తీసుకుంటాను ఎప్పుడు ప్యాకెట్. బాంబినోలోనే 3 వెరైటీస్ ఉంటాయి. మైదా ఉంటుంది, వైట్గా ఉంటుంది సేమియా, ఇంకోటేమో గోధుమ పిండిది ఉంటుంది, ఇంకొకటేమో రైస్ది ఉంటుంది. సేమియా ఉప్మా చేసుకోవడానికి బాగుంటుంది రైస్ది. కాకపోతే నేను అన్ని రెసిపీస్ కూడా ఇదే ప్యాకెట్తో చేస్తాను. పాయసం చేసినా ఉప్మా చేసినా ఏ చేసినా దీంతోనే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో సేమియా ఎక్కువ తింటారు. ఈ మధ్య వారంలో 3-4 సార్లు సేమియా ఉప్మా చేస్తున్నా. ఇడ్లీ దోశ చెయ్యక దాదాపుగా మా అత్తయ్య ఉన్నప్పుడు చేసాము. నెల దాటిందా నెల. అత్తయ్య దోశ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి వచ్చే ముందే దోశ పిండి రుబ్బి పెట్టాను. మళ్ళీ వచ్చిన తర్వాత ఒకసారి రుబ్బాను. ఇంకా 2 సార్లకి అయిపోయింది. ఈ మధ్య పిల్లలు ఇంకా ఎగ్గును దీవెన్ బాబు బాయిల్డ్ ఎగ్ పాలు తాగేసి వెళ్తాడు. దీవెననేమో రాగి జావ తాగుతుంది మార్నింగ్ ఈవినింగ్. ఇంకా మా ఇద్దరి కోసమే దోశ చట్నీ ఇవన్నీ ఎందుకనేసి చెయ్యట్లే. సేమియా ఉప్మానో లేదంటే ఇట్లా ఏదైనా పాయసం, తాలింపన్నము, లేదంటే మామూలుగా తెల్ల రవ్వ ఎర్ర రవ్వ ఉప్మా చేసుకోవడము అవి చేస్తూ ఉన్నాను అనమాట. బాగా వచ్చింది సేమియా. యాక్చువల్లీ ఇది వెనకది ముందుది, ముందుది వెనక్కే యాడ్ అయిందనమాట. ఇదండి ఈరోజు మన వ్లాగ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. షుగర్ కూడా వేసాను. మా వాళ్ళకి ఏంటంటే చిన్న గ్లాస్ నిండా వేసాను. తీయగా ఉండాలి సేమియా అంటే, స్వీట్ అంటే ఇంకా స్వీట్ లానే ఉండాలన్నమాట. నేను చప్పగా ఉన్న తినేస్తా కానీ వీళ్ళకేమో కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి. డ్రై ఫ్రూట్స్ కూడా ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చేసి పెట్టేశాను ముందే, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా సేమియా ప్యాకెట్లో మనం ఆల్రెడీ పాలు బాయిల్ చేసేటప్పుడు డైరెక్ట్ సేమియా వేసుకోవచ్చు. ఆల్రెడీ రోస్టెడ్ సేమియా కూడా దొరుకుతుంది బాటిల్స్లో, ప్యాకెట్స్లో. నెక్స్ట్ పప్పు చేశాను అనమాట. దీవెన్ బాబు ఎప్పటి నుంచో టమాటా పప్పు చేయమంటున్నాడు. ఇంట్లో టమాటోలు కొంచెమే ఉన్నాయనేసి చేయలేదు ఇన్ని రోజులు, మొన్న చేశాను. చూడండి, ఒక గ్లాస్ పప్పు వేశాను. ఈ పప్పు ఏంటంటే కొంచెం బ్లాక్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాటు పప్పు కదా, 2-3 పూట్లనే తినేస్తాడు పప్పు. కాకపోతే ఇదేంటి ఇలా ఉందని అడుగుతున్నాడు. ఇది నాటుపప్పు కదా, ఆర్గానిక్ అంటే అప్పుడు తిన్నాడు అనమాట. పిల్లలు కూడా అర్థమైపోతుంది ఆర్గానిక్ అంటే. వాటర్ యాడ్ చేసుకొని అంటే ఏమంటారు, కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని ఎక్కువసేపు నానబెట్టి ఎక్కువ విజిల్స్ రానివ్వాలి నాటుపప్పుకి. మనం బయట తీసుకొచ్చే షాప్లో మనకి పొట్టు లేని పప్పు ఉంటుంది కదా, క్లీన్ చేసి అది 2-3 విజిల్స్కే ఉడికిపోతుంది. ఇది కొంచెం అలా కాదు, 5, 6, 7 కూడా ఉంచాలి ఒక్కొక్కసారి. అప్పటికి కూడా మనకి పప్పు మెత్తబడుతుంది అంతే, మెత్త గంధంలాగా అవ్వదు, జస్ట్ మెత్తగా అవుతుంది. ఇంకా మనం పప్పు గుత్తితోటి రుబ్బుకోవడమే. దీంట్లోనే కొంచెం పసుపు, నూనె వేసుకుంటే నూనె, లేదంటే కట్ చేసిన టమాటో వేసేసుకొని కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు. కొద్దిగా పాలకూర వేసినా దోసకాయ వేసినా కూడా ఇంకా బాగుంటుంది. ఈరోజు టమాటో వేసాను నేను.
అన్నిటికంటే కూరల్లో పప్పు వండడం ఈజీ, బిర్యానీ చేయడం కూడా ఈజీ, చాలా ఈజీ బిర్యానీ చేయడము. 4 డేస్ బ్యాక్ ఏమో బిర్యానీ చేశాను, ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, చూడాలి ఈ ఛానల్లో ఉంటుందా అనేసి లేదా అని. గణేష్ పండగకి ముందు 3 రోజుల ముందు చేసామన్నమాట. చికెన్ కర్రీ, పూరి, అలాగే చికెన్ బిర్యానీ చేశాను. ఈరోజు ఏదైనా ఏ ఛానల్లో పెడతానో ఐడియా లేదు కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఆల్రెడీ మన రెగ్యులర్గా చూసే సబ్స్క్రైబర్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. ప్రతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. ఒకటే ఒక దానికోసం మనం షూట్ చేస్తాము, దాంట్లో ఆల్రెడీ వేరే స్కెడ్యూల్ చేసి ఉంటే మాత్రము ఇంకా వేరే ఛానల్లో పెట్టాల్సి వస్తుంది అనమాట. ఫస్ట్ నుంచి అయితే రెగ్యులర్గా వస్తే మన వీడియోస్ అన్ని ఛానల్స్లో చూడండి. మ్యాక్సిమం రెగ్యులర్ కంటెంట్ పెట్టడానికి ట్రై చేస్తాను, చాలామంది మిస్ అవుతున్నారు. ఈ పండగలు అయితే ఈ నెలలో ఎన్ని పండగలు వచ్చాయో అసలు, తలస్నానాలే తలస్నానాలు. ఏకాదశి నుండి స్టార్ట్ అయ్యాయి పండగలు. ఇంకేముంది, నెక్స్ట్ మంత్ ఇంకా హాలిడేస్ ఉన్నాయి, దసరా వస్తుంది, నవరాత్రులు, హాలిడేస్, బతుకమ్మ వస్తుంది. మేము ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది సంక్రాంతికి, దసరాకి వెళ్తాం అనమాట. మధ్య మధ్యలో కూడా వెళ్తాము కానీ ఎక్కువ రోజులు ఉండము. అట్లా 1 వీక్ 10 డేస్ అలాగే ఎప్పుడు ఉండము. 1-2 రోజులు, కాకపోతే ఒక 3 రోజులు. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ అయినా, అమ్మ వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ అయినా అప్పుడైనా వెళ్తాము. ఎప్పుడైనా ఒక 2-3 డేస్ హాలిడేస్ వచ్చినా మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేస్తాము. ఈ మధ్య పిల్లలకి హోంవర్క్స్, ప్రాజెక్ట్ వర్కులు ఉండడం వల్ల ఎక్కువగా వెళ్ళట్లేదు. మా పెళ్ళైన కొత్తలో అయితే నెలలో 4-5 సార్లు జర్నీ సరిపోయేది. అప్పుడు ట్రైన్కి వెళ్ళేది. ఏదో ఒకటి వచ్చేదన్నమాట. అంటే మంచి చెడు ఏదైనా ఫంక్షన్లు ఇలాంటివి కదా. నెలలో ఒక 5 సార్లు 6 సార్లు ఊరు వెళ్ళి వచ్చేదన్నమాట. ఒక వారం ఇక్కడ ఉంటే ఒక వారం అక్కడ ఉండేది. ఇక పిల్లలు పుట్టాక, వాళ్ళు పెద్ద అయ్యాక, స్కూల్లో జాయిన్ చేశాక ఇవన్నీ అయ్యేసరికి ఎక్కడికైనా ఒక్కొక్కరు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్తే నేనైతే వెళ్ళను ఒకదాన్ని, మా వారే వెళ్తారు ఏదైనా ఫంక్షన్స్ ఉంటే. హాలిడేస్ పిల్లలకి ఒక 2 రోజులు సెలవులు వస్తే మాత్రం ఇద్దరం కలిసి వెళ్తాము. కొన్ని కొన్ని ఆ టైంను బట్టి మనం ఇంకా అడ్జస్ట్ అవ్వాలి తప్పదనమాట. నేను ఇప్పుడు అసలు ఒకదాన్ని అసలు వెళ్ళట్లేదు. పెళ్ళైన కొత్తలో మాకు నెట్ షాప్ ఉండే అనమాట, ఇంటర్నెట్ అది ఉండే. దాంట్లో మా వారికి షాప్ క్లోజ్ చేయడం ఎందుకనేసి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా 2 సార్లు నేను ఒక్కదాన్ని వెళ్ళాను ట్రైన్కి. ట్రైన్ ఎక్కక కూడా ఇప్పుడు దాదాపుగా దీవెన్ బాబు పుట్టి 9 ఇయర్స్ అయింది. అంతకుముందు ఒక 2 ఇయర్స్, మొత్తం ఎంత 10-11 ఇయర్స్ అవుతుంది. కాకపోతే చాలా మిస్ అయ్యాము ట్రైన్ జర్నీ. బస్సు ఇంకా చాలా తక్కువ ట్రైన్ కంటే కూడాను. అలా జరిగిందనమాట. ఎప్పుడు లైఫ్ ఒకేలా ఉండదు కదా, తిరుగుతూ ఉంటుంది అనమాట గుండ్రంగా. మొత్తానికి మన పప్పు కూడా ఉడికిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను మాట్లాడుతూనే. నేను ఎక్కువగా వీడియోలోనే మాట్లాడుతూ వీడియో ఎడిటింగ్ అది చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అలవాటు. ఇంట్లో పని చేసుకునేటప్పుడు సాంగ్స్ వినుకుంటూ పెట్టుకుంటాను. పని అంటే ఆటోమేటిక్గా పాడుతూ ఉంటాం కదా, ప్రశాంతంగా అయిపోతుంది. టెన్షన్స్ ఏ ఆలోచనలు లేకుండా సాంగ్స్ పైనకి మ్యూజిక్ పైనకి వెళ్తుంది అనమాట దృష్టి మొత్తం.
అయిపోయింది. పప్పు కూడా చెప్పాను కదా, ఎన్ని 7-8 విజిల్స్ పెట్టాను, వాటర్ ఎక్కువగా వేసి నానబెట్టి కూడా. అయినా పప్పు మెత్తగా గంధంలాగా ఉడకదు, ఇలాగే ఉంటుంది చూడండి. మనం పప్పు గుత్తితోటి మెత్తగా మెదపాలి. పప్పు ఉడకకపోతే దాంతోపాటు పులుపు ఉంటే ఉప్పు వేసినా పప్పు ఉడకదు అంటారు కదా. టమాటో ఒకేసారి వేసేసరికి ఇలా అయిపోయింది. ఇంతకుముందు ఎలా అంటే పప్పు ఉడకబెట్టి ఒక 4 విజిల్స్కి, ఆ తర్వాత ప్రెజర్ పోయినాక మూత తీసి మళ్ళీ దాంట్లో ఆకుకూర, టమాటా, దోసకాయ ఏదైనా వేసేది ఉంటే వేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదు. యాక్చువల్లీ నేను కారం ఉప్పు కూడా స్టార్టింగ్లో వేయను. చాలామంది ఉప్పు కారము దాంట్లో వేసి జీలకర్ర, ఉల్లిగడ్డ, వెల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ పప్పులో వేసి మూత పెట్టేసి వండేస్తారు. ఇంకా పోపు పెట్టేసుకుంటారనమాట. అది ఇంకా ఈజీ. కాకపోతే నాకైతే ఇట్లనే అలవాటు ఫస్ట్ నుంచి. పప్పు తీసిన మూత తీసిన తర్వాత మా అమ్మ అయినా అత్తయ్య అయినా ఇలాగే చేస్తారు. ఉడికి పప్పు ఎనిపే ముందు ఉప్పు కారం వేసుకుంటారనమాట. మ్యాక్సిమం 90% వంటలన్నీ చిన్నప్పటి నుంచి చూసి చూసి ఉంటాం కదా, మా అమ్మ స్టైల్లోనే ఉంటాయి వంటలన్నీ. అవి కర్రీస్ కానీ అవంతా తాలింపు కాంబినేషన్స్ అన్నీ కొన్ని కొన్ని మా అత్తయ్య ఉంటాయి, కొన్ని నేను ఓన్గా క్రియేట్ చేసుకునే ఉంటాయి, కొన్ని నేర్చుకున్నవి ఉంటాయి అన్నమాట. చెప్తే చేసినవి కూడా చాలామంది మా సబ్స్క్రైబర్స్ కూడా ఇలా కాదు అలా కామెంట్ చేస్తారు, ఇలా చేయండి అక్క బాగుంటుంది అని. నేను దాన్ని కూడా ఫాలో అవుతాను. రీసెంట్గా ఒక పచ్చడి చేశాను, అలాగే గోర్చిక్కుడుకాయ ఉడకబెట్టి కొబ్బరి వేసి చేయండి అన్నారు, అది కూడా బాగా వచ్చింది రెసిపీ. చాలా చాలా thank you so much అండి. డిఫరెంట్ టేస్ట్ అనమాట, మనం ఎప్పుడు చేయండి. ఫస్ట్ ఏమో తినాలనిపించేది ఎలా ఉంటుందో ఏంటో అనేసి, కానీ తర్వాత బాగానే ఉంటుంది. ఇంకా గణేష్ ఆ రోజు ఈవినింగ్ నిమజ్జనం చేశాం కదా, అయిపోయిన తర్వాత కాసేపు అయిన తర్వాత గణేష్ని తీసుకెళ్ళాక ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. పిల్లలంతా తొక్కేస్తున్నారు, వాటర్ పడబోసారనేసి ఇల్లు మొత్తం అంతా తూడ్చేసాను. ఊడ్చి దీవెన్ ఇంకా హోంవర్క్ చేసుకుంటున్నాడు, చదువుతున్నాడు అనమాట. ఇది ఫైనల్గా మన వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. Thank you so much. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.